హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇప్పుడైతే మధుబాల స్టైల్ blouse కటింగ్ చూసాం కదా, స్టిచ్చింగ్ అయితే చూస్తాను. ఫస్ట్ అయితే కింద ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చూపెడతానండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ అంతా నార్మలే కాబట్టి. ఇక్కడ ఫస్ట్ మనం 2 పీసెస్ కట్ చేసుకున్నాం కదా, అదే కింద బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ టైప్ వస్తుంది కదా, దాన్ని అయితే అటాచ్ చేసుకుంటున్నాం. నార్మల్గా అయితే ఇక్కడ ఒకే ఒక జాయింట్ అయితే వస్తుందండి, అది ఇప్పుడు నేను వేస్తున్నాను కదా ఆ జాయింటే. బట్ నేను లాస్ట్ వీడియోలో మిస్టేక్ చేశానని చెప్పాను కదా, ఆ మిస్టేక్ వల్ల ఇప్పుడు మనకు 3 జాయింట్స్ అయితే పడతాయి. ఆ 3 జాయింట్స్ని అయితే ఇప్పుడు చేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ వేసిన జాయింట్ అయితే మెయిన్ అండి, అది నార్మల్గా ఫస్ట్ మనం క్రాస్ తీసుకోవడం వల్ల అక్కడ జాయింట్ వస్తుంది. ఆ జాయింట్ వేసి దానికైతే టాప్ స్టిచ్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇలా మనకు బ్లౌజ్ పీస్కి అండ్ ఫ్రంట్ వచ్చి షేప్ బెల్ట్ టైపు దానికి ఇలా కలిపి జాయింట్ అయితే వేస్తున్నాను. ఇది 2 సైడు జాయింట్ వేయాలండి. ఆ పీస్కి 2 సైడ్స్ మనం జాయింట్ వేయాలి, అప్పుడే మనకు నీట్గా వస్తుంది. యాక్చువల్గా అయితే పేపర్ మీద ఇలా కట్ చేసిన తర్వాత మనం పేపర్ స్టిక్ చేసి మెయిన్ క్లాత్ మీద కట్ చేస్తే ఈ జాయింట్స్ అనేవి మనకు పడవండి. నేను ఫస్ట్ టైం కాబట్టి, ఫస్ట్ టైం మిస్టేక్స్ అందరికీ జరుగుతాయి కాబట్టి నాకు మిస్టేక్ జరిగింది. ఎలా అయితే నేను కట్ చేసేసాను. సో ఇప్పుడు మనము ఇక్కడ వన్ జాయింటే మనకు పడుతుంది, కానీ నాకు 3 జాయింట్స్ అయితే వచ్చాయి మిస్టేక్ వల్ల. నెక్స్ట్ వీడియోలో నేను మిస్టేక్ లేకుండా కట్ చేసి మీకు ఖచ్చితంగా చూపెడతాను. మొత్తం జాయింట్ చేసిన తర్వాత ఇలా అయితే వచ్చింది బ్లౌజ్ షేపు. ఇప్పుడు మిడిల్ కప్స్ని అయితే మనం స్టిచ్ చేసుకుందాం. కప్స్కి డాట్స్ అయితే వేస్తున్నాను కటింగ్లో చూపించిన విధంగా, అలాగే మార్క్ చేసుకున్న విధంగా మనం డాట్స్ అయితే వేసుకుందాము. దీనికైతే 2 డాట్స్ అయితే వస్తాయండి. మనం నార్మల్ బ్లౌజ్కి 3 డాట్స్ వస్తాయి కదా, కానీ దీనికి 2 డాట్స్ వస్తాయి. మెయిన్ డాట్ ఒకటి అండ్ సైడ్స్ డాట్, ఆ రెండు కలిపే వస్తుంది. మెయిన్ డాట్స్ రెండు వేసామండి. ఇప్పుడు మిడిల్లో 2 డాట్స్ ఉంటాయి కదా, అవి ఆ 2 డాట్స్ మార్క్ చేసుకున్న విధంగా ఇప్పుడు ఆ టూ డాట్స్ని కలిపే వేసుకుంటాము. అంటే ఈ పక్క 2.5 ఇంచు, ఆ పక్క 2.5 ఇంచు, మొత్తం 5 ఇంచ్ అయితే, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ ఉండదు కాబట్టి అది మొత్తం కలిపే వేసుకుంటాము.
5 ఇంచ్ డాట్ అయితే వేస్తాము. నెక్స్ట్ ఈ కప్స్ దీనికోసం సెకండ్ డాట్ అయితే వేస్తున్నాను. అదే ఇక్కడ అటువైపు 2.5 ఇంచు, ఇటువైపు 2.5 ఇంచు మొత్తం కలిపి 5 ఇంచెస్ డాట్ అయితే వస్తుందండి. ఈ బ్లౌజ్కి 2 డాట్స్ వస్తాయి. ఇంకా ఈ డాట్స్ అయితే వన్ సైడ్ ఫస్ట్ వన్ side వేస్తున్నాను, ఇంకా ఇంకొక సైడే అలా కలిపి వేసుకున్నాను. డాట్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని అయితే బ్లౌజ్ పీస్కి అటాచ్ చేయాలి. బ్లౌజ్ పీస్కి దీని బ్లౌజ్ మిడిల్ నుంచి ఈ కప్స్ మిడిల్కి పెట్టుకొని ఒక సైడ్ మనము షోల్డర్ ఫ్రంట్ పార్ట్కి అలాగే బ్యాక్ పార్ట్కి స్లీవ్స్ ఎలా అయితే అటాచ్ చేస్తామో అదేవిధంగా దీన్ని మిడిల్ నుంచి ఫస్ట్ ఒక సైడు, నెక్స్ట్ ఇంకొక సైడు అటాచ్ చేసుకోవాలి. లేదంటే పైన నెక్ దగ్గర ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం కింద షేప్ బెల్ట్ దగ్గర నుంచి మిడిల్లో పెట్టుకొని అక్కడ నుంచి దీన్ని సర్ది పెట్టుకొని చిన్నగా ఒకవైపు ఫస్ట్ ఒకవైపు స్టిచ్ చేసుకొని తర్వాత ఇంకొక వైపు స్టిచ్ చేసుకోవాలి. అప్పుడైతే మనకు నీట్గా వస్తుంది, ఇబ్బంది లేకుండా. నేను ఫస్ట్ అయితే ఒక సైడ్ స్టిచ్ చేస్తున్నానండి. ఈ వీడియోలో నేను ఓన్లీ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయడం మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే మిగిలిందంతా నార్మల్ బ్లౌజ్ అయితే ఎలా స్టిచ్ చేస్తామో అలాగే స్టిచ్ చేస్తే సరిపోతుంది. స్లీవ్ స్టిచ్ చేయడము ఇంకా బ్యాక్ పార్ట్ స్టిచ్ చేయడము అదంతా నేనేం చూపించట్లేదు. ఇప్పుడు బ్లౌజ్ అయితే ఒక సైడు అటాచ్ చేస్తున్నాను కప్పు బ్లౌజ్కి. ఇంకొక సైడు అటాచ్ చేసేది కూడా నేను చూపించట్లేదు, ఎందుకంటే దీన్ని ఎలా అటాచ్ చేస్తామో అదే సేమ్ అదే విధంగా ఇంకొక వైపు కూడా అటాచ్ చేసుకోవాలి. ఒక వైపు అయితే పూర్తయిపోయింది. ఈ స్టైల్ బ్లౌజ్ అయితే చాలా నీట్గా, చాలా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, అంత బాగా వచ్చింది. ఫస్ట్ టైం అయినా కూడా ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా రెండు వైపులు స్టిచ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మీకు ఎలా ఉంటుందో కూడా చూపెడతాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
బ్లౌజ్ అయితే ఫైనల్ లుక్ ఇలా ఉంది. ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ ఓపెన్స్ అయితే పెట్టాము. దీనికి ఫ్రంట్ ఓపెన్ రాదండి, మోస్ట్లీ బ్యాక్ ఓపెనే బాగుంటుంది. చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి. క్లాత్ అంతా ఒకే కలర్ అవడం వల్ల అంత నీట్గా తెలియట్లేదు, కానీ రెండు డిఫరెంట్ కలర్స్ ఉన్న ప్లెయిన్ క్లాత్ అన్న చాలా బాగుంటుంది. అలాగే నాకు ఫస్ట్ టైం నేర్చుకోవడం కాబట్టి నేను ఈ క్లాత్ మీద ట్రై చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. షేప్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం అయినా కూడా చాలా నీట్గా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.